అట్ట మోసం చేయొద్దు అండి అన్ని కాదు మోసం చేసేది ఏ సాలు అయినా మోసం చేయొద్దు లేదా ఉంటే నిజాతిగా పెట్టుకొని బతకాలి ఏవాడు అయినా సాపాడు నాకు ఇయకున్న మంచిదే కాదు ఇట్లా మోసం చేయొద్దు మేము కాస్త లేకుండా ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతాను మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కాంతి మేము వ్యవసాయం చేసుకునే బతుకుతాను ఏ చాపలతోనైనా మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు తెస్తారా వాళ్ళు పోయి అసలు ఇట్ట మోసం ఎందుకు చేసిండే అసలు బావ కొడుకు ఇట్నే లాస్ వస్తే మందు తాగడు చచ్చిపోయింది అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బావ కొడుకు ఇట్నే వ్యవసాయాల లాస్ వస్తే మా ఎంకర్రావు అంతా ఉన్నోడే చచ్చిపోయిండు అది ఇది చేస్తారు చేసేది చెప్పు మరీ చాక్ ఆ పిల్లగాడిపోతాను చదువుకున్నాడానికి ఒక ఇప్పుడు ఆరేడు ఎకరాలు వేసిన పద్నాలుగు ప్యాకెట్లు నేను మెల్లతే అడుగుదా రాజు ఉన్నాడు అగో అశోక్ వాళ్ళు ఉన్నారు అగో వాళ్ళ మొక్కదాని ఎత్తాని పోయినమ్మే సైజు వాళ్ళ మొక్కజాని ఎత్తాని మేము అందరికీ మంచిగా చూడండి మీరు చూడండి ఇగో పరలు ఇది చూడండి మరి ఏంది మీరు తోట పోతే పోయింది ఇవాళ మొక్కదానాన్ని వేసుకున్నా మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏమి ఏం చేస్తారు ఇది బాబురావులో దాడి మీరు కంపెనీ చిన్న ఇక చేసినట్టు రోజుకు రోజు మళ్ళీ బాయిలో నీళ్ళు ఉండవు మా బాదం మేము ఎట్ట మేము వ్యవసాయం చేసుకున్నాం మేము నాలికి కూడా పోయి వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి ఫలాని ఆయన అని అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయటవాళ్ళం కాదు ఎక్కడ ఎక్కడెవ్వరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైనా ఏ అయినా మరి ఎందుకు ఇట్ట చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయనను నా కొడుకుని దోళ్లే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై ఏళ్ళ కవులు కట్టినాం మేము దీనికి దుంతానికి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు ట్రాక్టరీ తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతనాలు ఇతర మీరు నాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందే దున్ని మళ్ళీ మేము పైరు వేసుకుంటాం మేమేమన్నా అబద్ధం ఆడేది అయితే కాదు మరి ఏమి నాయం చేస్తారో చెయ్యాల ఇక చూడు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేము ఏం చెయ్యండి చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు నాయం ఏం చేస్తారో ఏమో మరి ఇక ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇస్తే ఇంత ఇంత గ్యాపులు ఇగో అయితే పోతాను ఇక చూడండి ఇగో కర్రలు ఇగో అగో ఆడ కర్రగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది మీ మాకు ఏదైనా నా ఏం చేయండి ఇక మేమైతే కవులు పూకోల్లా మాకైతే ఏం లేదు అసలు మంత్రం చూపిమన్నా చూపిస్తా నలభై ఐదు వేలు కట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దున్నేసుకున్నాం మేము అరకకిద్దరు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్తానేసుడు మేమేం